మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
YSR Congress party Darsi MLA అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముండ్లమూరు మండలం బట్లపల్లిలో ఈరోజు చేపట్టిన ఎన్నికల ప్రచారానికి స్థానికులు పోటెత్తారు. గ్రామానికి విచ్చేసిన శివప్రసాద్ రెడ్డిని స్థానికులు గజమాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లకు శివప్రసాద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
దయచేసి నాయకులు, కార్యకర్తలందరూ ముందుకు రావాలని.
నిరంతరమైన శ్రామికుడు, బడుగులకు పెద్ద తోడితడు.
ఆగు ఆగు.
దర్శిగడ్డపై శివన్న జెండగరైరా, పదరా పదరా అల్లెతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
తెలపాలి, శివునికి అండగా ఉండాలని చెప్పేసి మాతో పాటు అడుగులో అడుగు వేసి ప్రతి ప్రోగ్రాం జయప్రదం చేస్తూ మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి మాకు అండగా నిలబడిన అక్క చెల్లెలందరికీ మరీ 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 నమస్కారాలు. మాకేమో లోపలేమో చొక్కా ప్యాంట్లో నుంచి చెమటలు కారిపోతా ఉన్నాయి. మీరు లెక్క చేయకుండా మేము శివుణ్ణి మేమందరం శివునే గెలిపించాలని చెప్పేసి సంఘీభావం తెలుపుతున్నారంటే నిజంగా చక్కటి చిరునవ్వుతో మాకు ఎండ కాలిపోతున్నా మీ మొహాల్లో మాత్రం చక్కటి చిరునవ్వు వస్తా ఉంది. ఆప్యాయత కనిపిస్తుంది, అనురాగం కనిపిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి మాకు? మీకు ఏం గ్రామానికి ఈ గ్రామానికి ఏం కావాలన్నా ఎంత చేసినా తక్కువే. మీకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామానికి ఏమేమి కావాలన్నా ఈ గ్రామం నుంచి ఎవరు వచ్చినా కూడా మేము బలరామనారాయణ చెప్పండి, అన్ని పనులు చేసుకోమండి. ఏమీ లేదు, ఎవరు ఆపేది లేదు మిమ్మల్ని. మీ అందరూ ప్రేమతో ఇంత బాగా చక్కగా ఈ ప్రోగ్రాం బాగా చేసినందుకు నిజంగా సంతోషం ఉంది. గ్రామంలో మంచి వస్తు కానీ, సైడ్ డ్రైన్ కానీ, సిమెంట్ రోడ్ కానీ అన్ని విధాలుగా మీ అందరికీ సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఒకటే ఒకటి చెప్తాను. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉండే ఏకైక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంక ఎవరూ లేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014లో ఎన్నో హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చలా. ఇప్పుడు కొండవీటి
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.